రంగారెడ్డి జిల్లా మీర్పేటలో ప్రేమ విఫలమై ఒక యువతి ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపుతోంది. మీర్పేటలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్న విహారిక కొంతకాలంగా కిషోర్ అనే అతన్ని ప్రేమిస్తోంది. అల్మాస్గూడలో ఉంటున్న అశోక్ రూపా కూతురు విహారిక స్థానిక కాలేజీలో చదువుకుంటోంది. ఈ క్రమంలోనే ఈ నెల పదిహేడున విహారిక ఇంటి నుంచి వెళ్లిపోవడంతో తల్లిదండ్రులు మీర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో విషయం తెలిసిన కిషోర్ పద్దెనిమిదో తేదీన విహారికను తీసుకొచ్చి తన ఇంటి దగ్గర వదిలి వెళ్లిపోయాడు. అయితే ఈ ఆత్మహత్యకు ఆర్థిక లావాదేవీలు కారణంగా తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో విహారిక పేరు మీద ఉన్న కోట్ల ఆస్తిని తన తండ్రి పేరు మీదకు మార్చారు కుటుంబ సభ్యులు.
ఫోన్ కూడా ఎత్తలేదయ్యో.
అయితే విహారికను పెళ్లి చేసుకుంటే ఆస్తి కలిసి వస్తుందనుకున్న కిషోర్ ఇప్పుడు ఆ ఆస్తి తన పేరున లేదు అని తెలియడంతో పెళ్లికి నిరాకరించాడు.
మాకెన్ని ప్రమాణాలు చేసిందమ్మ.
దీంతో మనస్తాపం చెందిన విహారిక ఆత్మహత్య చేసుకుంది.
రోజులు చేసుకుంటా అన్నాడు. నా పిల్ల పేరు మీద ఆస్తి తీసేయమని నా పిల్లని చేసుకోనని చెప్పి చేశాడు. అయ్యో అమ్మో అమ్మో, ఆస్తి కోసం నా పిల్లని కుక్క లెక్క చేశాడమ్మో. మేము ఆస్తి ఎప్పుడైతే ఇచ్చేసా అప్పటి నుంచి నా బిడ్డ
రంగారెడ్డి జిల్లా మీర్పేటలో ప్రేమ విఫలమై యువతి ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపుతోంది. మీర్పేటలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతోంది విహారిక. కొంతకాలంగా కిషోర్ అనే అబ్బాయిని ప్రేమిస్తోంది. అల్మాస్గూడలో ఉంటున్న అశోక్ రూపా కూతురు విహారిక స్థానిక కాలేజీలో చదువుకుంటోంది. ఈ క్రమంలోనే ఈ నెల పదిహేడో తేదీన విహారిక ఇంటి నుంచి వెళ్లిపోవడంతో తల్లిదండ్రులు మీర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో విషయం తెలిసిన కిషోర్ పద్దెనిమిదో తేదీన విహారికను తీసుకొచ్చి తన ఇంటి దగ్గర వదిలి వెళ్లిపోయాడు. అయితే ఈ ఆత్మహత్యకు ఆర్థిక లావాదేవీలు కారణంగా తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో విహారిక పేరు మీద ఉన్న కోట్ల ఆస్తిని తన తండ్రి పేరు మీదకి మార్చారు కుటుంబ సభ్యులు. అయితే విహారికను పెళ్లి చేసుకుంటే ఆస్తి కలిసి వస్తుందనుకున్న కిషోర్ ఇప్పుడు ఆస్తి తన పేరున లేదు అని తెలియడంతో పెళ్లికి నిరాకరించాడు. దీంతో మనస్తాపం చెందిన విహారిక ఆత్మహత్య చేసుకుంది.
ఒక్క మాట అయ్యో, బయటికి వచ్చారు కదయ్యో, ఒకళ్ళతోటి మాట్లాడదయ్యో నా బిడ్డ. ఎక్కడికన్నా పోవాలన్నా నన్ను తీసుకుపోతుందయ్యో.
స్పీడ్ పెట్టాలా?